మంచి చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన మీ యుద్ధని చెప్పిన దమ్మును జగను మాట నువ్వు చెప్పిన మా రాజన్న కొడుకు గుండలు జత కట్టడమే మీ జెండావు చెల గుండల గుడి కట్టడమే చెగనుయే జెండావు బలిరా బలి బలిరా బలిరా ములి లెంధురలో కుండిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ చెండావు కుచ్చి చెలమే యువ నన్నది చెగను యె अवर्णनीय स्लो जप चुनौती अगुर दी रोज जलता मत और शारदा खुल्लू मारता उना गुर गरे मारता उना हॉस्पिटल सुद्ध और शारदा प्रिवेंटिव केयर अननदी पेशालिके परिचय करता हुम गुरेश की स्वर ಕಡಿಯ ಪೇರು ಕಡಲು ಅಸಲಂಸ ಓಡು ಎವಡಿಕೆ ಮೆಡಲು ಆಯನೆ ದುರ್ಗ ಕೊಡು ತುಂಬ ಕೊಡಲು